ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రోజు ఎలక్షన్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎంత ముఖ్యము చంద్రబాబు నాయుడు వేల మంది ఉపాధి కల్పించే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు అనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆలోచన చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో భారీ పరిశ్రమలు తీసుకురావడం జరిగింది దానిలో భాగంగా అనంతపూర్ లో కియాలాకి భారీ పరిశ్రమ తీసుకోవడం జరిగింది ఈ కియా పరిశ్రమ అనంతపూర్ లో రావడం వల్ల దాదాపు అరవై వేల నుంచి లక్ష మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి భారీ పరిశ్రమలు తీసుకోగలుగుతారు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే కియా పరిశ్రమ లాంటి వాటిని కూడా తల్లి తరమేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన అవసరం అందరి మీద ఉంది ఇప్పుడు కియా పరిశ్రమలకి అనుబంధ పరిశ్రమలుగా దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావాల్సింది కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి అంటే అనుబంధ సంస్థల రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి అంటే అవే పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి ఉండి ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది యువతకి ఉపాధి కలిగి ఉండేది దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయండి వచ్చే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకుందాం ఒకవేళ మన కర్మకాలి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది రాష్ట్రానికి ఇట్లాంటి పరిశ్రమలు రావు ఉన్న పరిశ్రమలు కూడా తల్లి తరమేసే ప్రయత్నం చేస్తాడు దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ పిల్లల భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు బాగుండాలి అంటే గనక ఉచితంగా తెలుగుదేశం జనసేన బీజేపీ గెలిపించుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్